అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం.
నేను పురుషోత్తముడను, శాశ్వతుడను, ఇంద్రియాతీతుడను. అల్పబుద్ధులు నా విశిష్టతత్వమును గ్రహింపలేక నన్నొక సామాన్య మానవునిగా భావించుచున్నారు.
నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమౌయయం.
నా యోగమాయ చేత ఆవరింపబడిన సర్వజీవులకు నేను సులభముగా గోచరింపను. త్రిగుణముల చేత చిక్కి మూఢులైన లోకులు నన్ను జనన రహితునిగా శాశ్వతునిగా తెలుసుకొనలేరు.
వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన. ఆ ఆ.
నేను సర్వజీవుల భూత భవిష్యద్వర్తమాన కాలముల గురించి తెలుసుకొని ఉన్నాను, కానీ నా గురించి ఎవరికినీ తెలియదు.
ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప.
ఓ అర్జున, రాగద్వేషముల నుండి ఉద్భవించిన సుఖ దుఃఖాది ద్వంద్వ భావముల చేత సకల జీవులు జగత్తు పట్ల అధికమైన సమ్మోహమును పొందుచున్నారు.